అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో భగవద్గీత పారాయణంలో భాగంగా ద్వితీయోధ్యాయంలో 21 నుండి 30 శ్లోకములు పారాయణం, అలాగే వాటి భావములు కూడా తెలుసుకుందాం.
వేదా వినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం.
ఓ అర్జున, ఈ ఆత్మనెవడు జనన మరణములు లేనివానిగను, నాశరహితుడుగను, నిత్యునిగను ఎరుంగునో అట్టివాడెట్లు ఒకనిని చంపించగలడు లేదా చంపగలడు?
వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి.
మానవుడు ఏ విధముగానైతే చిరిగిపోయిన పాత వస్త్రాలను విడిచిపెట్టి కొత్త వస్త్రాలను ధరిస్తాడో అదేవిధంగా ఆత్మ పాత శరీరాలను వదిలి కొత్త శరీరాలను ధరిస్తూ ఉంటుంది.
నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః.
ఈ ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆరిపోవునట్లు చేయజాలదు.
అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః.
ఈ ఆత్మ ఛేదించుటకును దహించుటకును తడుపుటకును శోషింపచేయుటకును సాధ్యము కానిది. ఇది నిత్యము, సర్వవ్యాపి, చలింపనిది, స్థాణువు, సనాతనము.
అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి.
ఈ ఆత్మ ఇంద్రియములకు గోచరింపదు, మనస్సునకు అందదు, వికారములు లేనిది. దీనిని గురించి నీవు ఈ విధముగా తెలుసుకొనుము. కనుక ఓ అర్జున, నీవు దీనికై శోకించుట తగదు.
అధ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి.
గొప్ప బాహువులు కల ఓ అర్జున, ఒకవేళ శరీరం పుట్టినప్పుడు ఆత్మ కూడా పుడుతుందని, శరీరం నశించినప్పుడు ఆత్మ కూడా నశిస్తుందని నువ్వు భావించినప్పటికీ కూడా ఈ జనన మరణాల గురించి శోకింపతగవు.
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి.
పుట్టినవానికి మరణము తప్పదు, మరణించిన వానికి తిరిగి పుట్టుటయ్యనూ తప్పదు. కనుక తప్పించుటకు వీలులేని ఈ విషయముల గురించి నీవు శోకింపతగదు.
అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవనా.
ఓ అర్జున, ప్రాణులన్నీ పుట్టుటకు ముందు, మరణించిన తరువాత ఇంద్రియములకు గోచరింపవు. ఈ జనన మరణముల మధ్యకాలమందే అగపడతాయి. అటువంటప్పుడు వాటి కోసం శోకించుట అనవసరం సుమా.
ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తదైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్.
వేల సాధకులలో ఏ ఒకడో మాత్రమే ఈ ఆత్మను ఆశ్చర్యకరమైన దానినిగా చూచును. మరియొక మహాత్ముడు దీని తత్వమును ఆశ్చర్యకరముగా వర్ణించును. వేరొక పురుషుడు దీనిని ఆశ్చర్యకరమైన దానినిగా వినును. అట్లు విన్నవారిలో ఎవరూనూ ఈ ఆత్మను గురించి తెలుసుకొనలేరు.
దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి.
ఓ అర్జున, ప్రతి దేహమునందును ఉండెడి ఈ ఆత్మ వధించుటకు వీలుకానిది. కనుక ఏ ప్రాణిని గూర్చి అయినను నీవు శోకింపతగదు. ఇంతటితో ద్వితీయ అధ్యాయంలో 21 నుండి 30 శ్లోకముల వరకు నేర్చుకున్నాం కదండి. మరల వచ్చే శనివారం ఇంకొక 10 శ్లోకములతో మళ్ళీ కలుద్దాము. మీ అమూల్యమైన సలహాలు ఇంకా సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధన్యవాదాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ.